భీష్మునిపై శ్రీకృష్ణుడికి పట్టరాని కోపం ఎందుకు వచ్చిందో మీకు తెలుసా?
తెలీదండి.
యుద్ధం ప్రారంభమైంది. కురుక్షేత్ర యుద్ధంలో ఒకవైపు భీష్ముడు భయంకర యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు తట్టుకోలేకపోతున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు శ్రీకృష్ణుడు. అర్జునుడి శరీరం నుంచి రక్తం విపరీతంగా కారిపోతుంది. అప్పుడు పట్టరాని కోపంతో చేసిన వాగ్దానాన్ని కూడా మర్చిపోయి కోపంగా భీష్ముని హెచ్చరిస్తూ యుద్ధరంగంలోకి దిగుతాడు శ్రీకృష్ణుడు. రథచక్రాన్ని పట్టుకొని వస్తున్న శ్రీకృష్ణుని చూసి భీష్ముడు కూడా భయపడిపోతాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, కృష్ణ, అర్జునుడు చేతకాని వాడై కృష్ణుని పంపాడు అని లోకమంతా చెప్పుకుంటుంది. వదిలేయ్ కృష్ణ అని ప్రాధేయపడతాడు. భీష్ముడు కూడా బ్రతిమిలాడుతుంటే, నేను రథసారథినై ఉండగా నా ప్రథమ భక్తునివైన నిన్ను ఇంతలా గాయపరుస్తాడా? నా ఈ చక్రాయుధంతో భీష్ముడి తలను ఖండిస్తాను అంటాడు శ్రీకృష్ణుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన UBV STORIES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.